స్వాగతం సుస్వాగతం, రేపటి భవితకు వారసులనొసగిన తల్లి.
With quality to my country and my people, I pledge my devotion.
పిల్లల చదువులతో విశ్వం వెలిగేను విజ్ఞాన కాంతులతో. మీ ఆశయాలకు చక్కని రహదారి మన ఊరి బడియే. గురువుల సన్నిధిలో రాయి కలికితురాయిగా మెరిసేను. మీ రాకతో చదువుకు చుక్కాని అయి విఘ్నాలు తొలగేను. స్వాగతం సుస్వాగతం, రేపటి భవితకు వారసులనొసగిన తల్లి తండ్రులకు స్వాగతం సుస్వాగతం. మీ మాటలతో పిల్లలు గురిపెట్టును లక్ష్యం వైపు. మీ సూచనలతో అడుగులు వేయును సరైన గమ్యం వైపు. విద్యాలయం మనది వినూత్న మార్గాల పెన్నిదై, మన చదువుల తోటలో నిత్యం గుబాళించు వికాస పూలై. మీరిటు వేసే ప్రతి అడుగు పయనించు విజయానికి బాటై. స్వాగతం సుస్వాగతం, రేపటి భవితకు వారసులనొసగిన తల్లి తండ్రులకు స్వాగతం సుస్వాగతం. వికసించే విద్యా తరువుకు మీ సౌహార్దం సంతోషమే కాంతి రేఖలు. మీ సాన్నిహిత్య పలుకులే ఆశల సాకార నిలయాలు. మనదే మనదే ఈ బడి, మనందరి ఆశల గుడి. అందం ఒకటిగా నడిస్తాం, విజయ బావుటా ఎగరేద్దాం. స్వాగతం సుస్వాగతం, రేపటి భవితకు వారసులనొసగిన తల్లి తండ్రులకు స్వాగతం సుస్వాగతం. వెలిగే జ్యోతులను కనులారా కాంచగరారండి. మీ కలల సాకారమునకు వడివడిగా అడుగులు వేస్తూ రారండి. బంగారు భవితకు పునాదులై అండగా నిలవగరారండి.
మా పిల్లడు ఒకడే వెళ్ళాలి అత్తారింటికి. మీకు అర్థమవుతుందా? తెలియని ప్రదేశానికి, కొత్త ప్రదేశం అది, వాళ్ళు ఎవరో తెలియదు, అంతే కదా. కొత్త ప్రదేశానికి ఒక అమ్మాయి వెళ్ళి వాళ్ళందరినీ ఫ్రెండ్లీగా ఫ్రెండ్షిప్ చేసి కుటుంబాన్ని అందరినీ పరిచయం చేసుకుంటారు. ఎంత ధైర్యం ఉండాలి దానికి? అంత ధైర్యవంతురాలు ఆడపిల్లని మనం ఏం చేస్తున్నాం? సింపుల్గా తీసి పాడేస్తున్నాం. మగపిల్లలు తీసుకెళ్ళి కాలేజీ చదువుతున్నాం, ఆడపిల్లలని గవర్నమెంట్ స్కూల్ పంపిస్తున్నాం. పెట్టుబడి పెట్టడం వేస్ట్. ఇలా చదువుతారు. అయ్యేం పెట్టుకోకండి. ఖచ్చితంగా ఆడపిల్లలు ఉద్యోగాలు చేస్తారు. ఈరోజు వాళ్ళే బాగా చదువుతున్నారు. మా స్కూల్లోనే కాదు, ప్రతి స్కూల్లో కూడా ఆడపిల్లలే బాగా చదువుతున్నారు మగపిల్లల కంటే కూడా. ఈరోజు చదవాలి కూడా, ఇలా ఉండాలి. ఆడపిల్ల కానీ మగపిల్లలు కానీ ఇలా ఉండాలి తప్ప ఇలా ఉండకూడదు. ఇచ్చేటట్టు ఉండాలంటే సంపాదించాలి, ఎర్న్ సమ్ మనీ. వాళ్ళు ఎప్పుడు కూడా చేయి చాచే పరిస్థితిలో ఉండకూడదంటే వాళ్ళు ఉద్యోగం చేయాలి, వ్యాపారం చేయాలి, ఏదైనా చేయాలి. ఆడపిల్లలు మగపిల్లలు ఆ విధంగా మనం తయారు చేసుకోవాలి పిల్లల్ని. మా వంతు కృషి మేము చేస్తాం. నేను ఎక్కడ పని చేస్తాం అలాగే చేస్తాం. ఇప్పుడు మా పిల్లలు నా దగ్గర, మా పిల్లలే అంటాం, మీ పిల్లలు అన్నాం మేము. ఎందుకంటే మాతో ఎక్కువ ఉంటారు వాళ్ళు. పొద్దున్న సాయం దాకా ఎక్కువ అవర్స్ స్పెండ్ చేసేది ఎక్కడంటే స్కూల్లోనే, టీచర్స్ తోటే. మీ దగ్గర ఉంటే చాలా తక్కువ వస్తారు, భోజనం పెడతారు, స్నానం చేస్తారు, పడుకుంటే పొద్దులు అయితే స్కూల్కి వచ్చారు. ఆ పునః కాసేపు కూడా పడుకుని ఉంటారు వాళ్ళు, సెలవుల్లో ఉంటారు మీ దగ్గర. అలా ఉన్నప్పుడు కూడా మీరు ఏం చేయాలంటే వాళ్ళు విడిచిపెట్టకండి. సెలవుల్లో కూడా వాళ్ళతో ఫ్రెండ్లీగా ఉండండి. ఆదివారం వస్తే ఫ్రెండ్లీగా ఉండండి, వాళ్ళకి కావాల్సిన నీడ్స్ తీర్చండి. చాలామంది పిల్లలు ఆహారం తింట్లా, వంకాయ ఉడితే తినరు, గోంగూర ఉడితే తినరు, నల్లగా ఉంటే తినరు, చాలా చాక్లెట్లు అయితే తింటారు. మరి మీరేం తినేవారు? వేరుశనగ సిమ్మిడి, కొబ్బరి బెల్లం ఇలాంటి తినేవారు. అందుకే మీరు ఆరోగ్యంగా ఉన్నారు ఎంతో కొంత వాళ్ళకంటే కూడా. ఈ రోజున పిల్లలు ఇలా కూర్చోలేకపోతున్నారు. నాకు 61 సంవత్సరం, ఇలాగే కూర్చుంటా స్ట్రైట్గా నిలబడతా, నిలబడలేకపోతున్నారు పిల్లలు, చాలా వీక్గా ఉన్నారు. దానికి కారణం ఏంటి? మనం ఏం చేస్తాం? గవర్నమెంట్ ఏం చేస్తుంది? ఐరన్ ట్యాబ్లెట్లు పోసేస్తుంది. నిజమే. మరి ఏం చేస్తాం? ఇన్స్టెంట్ వెయ్యాలి, మరి ఎరువులు వేసినట్టు అన్నమాట. అది కాదు, ఫుడ్లో తీసుకురండి, చేంజ్. మీకు ఏంటంటే పిల్లలు, ఆడపిల్లలు ముఖ్యంగా ఎనిమిక్ అవుతున్నారు, అంటే రక్తహీనతతో బాధపడుతున్నారు వాళ్ళు. కేవలం ఐరన్ ట్యాబ్లెట్ వేసేస్తే వచ్చేది. మంచి ఆహారం ఇవ్వండి వాళ్ళకి, ఆకుకూరలు వండండి. నేను చెప్పాను కదా, బెల్లంతో చేసి మన పూర్వీకులు చెప్పిన దినుసులు ఉన్నాయి. సిమ్మిడి ఒకటి ఉండలు, ఒక కొబ్బరి ఉండ కానీ ఇలాంటి బెల్లంతో తయారు చేసిన ఇస్తే ఐరన్ కంటెంట్ పెరుగుతుంది, రక్తం తయారవుతుంది. వాళ్ళు మెన్సెస్ టైంలో ఎక్కువ బ్లడ్ లాస్ అవుతారు, వాళ్ళు వీక్ అయిపోతారు, హాస్పిటల్కి పోయే డబ్బులు. ఆడపిల్ల వాళ్ళ తండ్రి తల్లి కూడా ఇద్దరు బాధపడుతుంటారు. ఎందుకంటే వాళ్ళకి ఆరోగ్యం సరిగ్గా లేకపోయినా బాధే, అంతే కదా. కాబట్టి వాళ్ళ జాగ్రత్త మీరు జాగ్రత్తగా తీసుకోవాలి. ఖచ్చితంగా వాళ్ళు ఇమ్యూనిటీతో బాధపడకూడదు. మగపిల్లలు అలా కాదు, ఎక్కడ ఇద్దరు తినేస్తారు. తిండి విషయంలో ఏదైనా తింటారు, పేరు పెట్టరు వాళ్ళు, ఎలా ఉన్నా తినేస్తారు. మీరు అబ్జర్వ్ చేయండి కావాలంటే. మీ ఇంట్లో కోడి గెలికినట్టు అలా గెలికేసి ఏరేసి నాలుగు మెతుకులు తినేసి అయిపోయింది అంటారు. ఏదో అలుగుతారు ఎక్కువ, అలగడాలు ఎక్కువ ఉంటాయి.
కాబట్టి కొంచెం వాళ్ళతో ఫ్రెండ్లీగా ఉండండి. పిల్లలు ఈ టీనేజ్ పిల్లలు అంటాం, 10th class నుంచి స్టార్ట్ అవుతుంది అది టీనేజ్. వీళ్ళు ఏంటంటే మనం కానీ ఫ్రెండ్లీగా లేకపోతే వాళ్ళు ఏదో నిర్ణయం తీసుకుంటారు, ఇబ్బంది పడుతుంటారు, ఇబ్బందులు పడతారు. కాబట్టి మీరు ఫ్రెండ్లీగా ఉండండి, మాతో డిస్కస్ చేయండి, ఎప్పుడు పడితే అప్పుడు రండి. అలాగే parents meeting కూడా ఎలా పెట్టండి, నెక్స్ట్ parents meeting ఎలా ఉంటాయండి. ఇది ఏంటంటే ఒక పండగ, ఇది వాళ్ళ మనం చేసుకునేది. మీ పిల్లల యాక్టివిటీస్ అన్ని మీకు కనపడతాయి. ఇలా ఉండదు. ప్రతి క్లాస్కు ఒక రోజు పెడతాను, ప్రతి క్లాస్కు ఒక రోజు క్లాస్ అంతా ఆ క్లాస్ మాత్రం ఉంటారు. కాబట్టి ఎక్కువ వాళ్ళతో మాట్లాడడానికి, ఇంటరాక్ట్ అవ్వడానికి నాకు వీలుంటుంది. మీ పిల్లల గురించి తెలుసుకోవడానికి, ఇక్కడ ఎలా ఉన్నారు, ఇంటి దగ్గర ఎలా ఉన్నారని తెలుసుకోవడానికి వీలుంటుంది. అందుకని చెప్పి నా అభ్యర్థన ఏంటంటే మీరంతా కూడా మీరు మీ పిల్లల్ని మీ పిల్లలాగే చూడండి, వదిలేయకండి, విడిచిపెట్టద్దు. వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది. ఫర్దర్గా ఏంటంటే వాళ్ళ తర్వాత కూడా మీరు పెద్ద అయిన తర్వాత కూడా సరిగ్గా సక్రమంగా పెంచకపోతే మీరే ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాలి, సొసైటీ ఫేస్ చేయాలి. ఇప్పుడు జరిగేది అది. అందుకేంటంటే మీరు చాలా జాగ్రత్తలు తీసుకోండి. ఏమైనా ఉంటే మాతో డిస్కస్ చేయండి. ఇంకా పెద్దలు ఏమన్నా మాట్లాడాలనుకుంటే మాట్లాడండి.
హై స్కూల్కి టీచర్స్ అండ్ parents meeting ఇచ్చేసినటువంటి అందరికీ నమస్కారాలు. హెచ్ఎం గారికి, స్కూల్ చైర్మన్ గారికి, పెద్దలందరికీ, ఇక్కడ వచ్చేసిన రాజకీయ నాయకులందరికీ కూడా నమస్కారాలు. ఈ మీటింగు పిల్లలకి, తల్లిదండ్రులకి, టీచర్స్కి మధ్యలో ఉన్న సంబంధాలని తెలియజేసే గురించి, పిల్లలు ఎలా చదువుతున్నారు అనే దాని గురించి టీచర్స్ ఇక్కడ చెప్తారు. ఇంట్లో పిల్లల యొక్క బాధ్యత మీరు తల్లిదండ్రులుగా మీరు యొక్క తీసుకోవాలండి. వీళ్ళు చెప్పిన యొక్క లెసన్స్ అన్నీ మీరు కరెక్ట్గా చేస్తున్నారా లేదా అనేది ఇంటి దగ్గర మీరు దాన్ని మానిటరింగ్ చేయకపోతే వాళ్ళు ఏదో ఇక్కడ చెప్పారు, స్కూల్కి వచ్చి ఇంటికి వచ్చాడు, మళ్ళీ వెళ్ళిపోతున్నాడు అనేది కాకుండా తల్లిదండ్రుల బాధ్యత, స్కూల్లో టీచర్స్ ఎంత బాధ్యత ఉందో తల్లిదండ్రుల యొక్క బాధ్యత కూడా అంతే ఉండాలి. దీని యొక్క మీరు యొక్క దీన్ని గ్రహించడం వల్ల మన పిల్లలందరూ బాగా చదువుకోవడం వల్ల మనకి ఈ హై స్కూల్కి మండలంలో ఫస్ట్ వచ్చిందండి 10th క్లాస్లో.
రిప్లై చెప్తున్నాను, రిప్లై
అలాగే ట్రిపుల్ ఐటీలో 3 సీట్లు, 4 సీట్లు, ఒక సీట్ వచ్చింది. అలాగే కింద సంవత్సరం, అంత ముందు సంవత్సరం 3 సీట్లు, 4 సీట్లు కూడా వచ్చాయి. మీరు యొక్క తల్లిదండ్రులే ఎక్కువ బాధ్యత. టీచర్స్ చెప్పడం వరకు అంటారు, కానీ పూర్వం మాకు చెప్పేటప్పుడు టీచర్లు కొట్టేవారండి. ఇప్పుడు కొట్టడానికి లేదు, తిట్టడానికి లేదు. దానివల్ల ఏంటంటే పిల్లలు టీచర్స్ని పెద్ద పట్టించుకోవడం అనేది తగ్గిపోయింది. ఇదివరకు టీచర్ వస్తున్నారంటే స్టూడెంట్ అక్కడ చూస్తే పక్క పోయేవారు. అటువంటిది ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. కాబట్టి తల్లిదండ్రులే ఎక్కువ బాధ్యత తీసుకుని పిల్లల్ని బాగా చదివించుకుని వాళ్ళ యొక్క వృద్ధికి మీరే బాగా కృషి చేయాలి. అలాగే మన స్కూల్లో మీ టీచర్స్ ఎక్కువ వీళ్ళకి కృషి చేస్తారు. కాబట్టి మీ యొక్క బాధ్యత తీసుకుని మీరు పిల్లల్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్తారని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఏదైనా పిల్లల బాధ్యత తల్లిదండ్రులందరిలోనే ఉందండి. ఇక్కడ ఉపాధ్యాయులు సరిగా చెప్పకపోయినా, ఇంటి దగ్గర తల్లిదండ్రులు సరిగా చూడకపోయినా పిల్లలు ఇబ్బంది పడతారండి. రెండు వైపుల నుంచి కూడా ఉండాలి సహకారం. అందుకని పిల్లలు ఎప్పుడూ కూడా ఇంటి దగ్గర ఉన్నట్లే బయట ఉంటారని అనుకోవద్దండి. ఎందుకంటే మా పిల్లలు కూడా ఉన్నారు. ఒకలా అర్థం చేసుకోండి, అంటే తప్పుగా అన్నాను అనుకోకండి. పిల్లలు ఎప్పుడు కూడా ఇంటి దగ్గర ఒకలా ఉంటారు, స్కూల్కి వచ్చిన దగ్గర ఒకలా ఉంటారండి. సైలెంట్గా ఉన్నారని ఇంటి దగ్గర స్కూల్ దగ్గర అలా సైలెంట్గా ఉండరండి. పిల్లలు మనం గమనిస్తూ ఉండాలండి. టీచర్స్ చెప్పినట్టుగానే వాళ్ళు చాలా బాగా చెప్తున్నారండి పాఠాలు అయితేని. ఇప్పుడు ఏమన్నా లోపాలు ఉంటే మరి పిల్లల్లోనే అనుకోవాలి. టీచర్స్ అయితే చాలా బాగా చెప్తున్నారు. ఇది మనం కూడా చూసి పిల్లలు ఎలా చదువుతున్నారు, హోంవర్క్లు అవి రాస్తున్నారా లేదా అని కూడా గమనించాలండి. మరి మన చేతుల్లోనే ఉంది. ఏమైనా తండ్రి కన్నా ముందు తల్లిదే బాధ్యత అండి. పిల్లలు ఇద్దరూ కూడా ఎలా ఉండాలైనా తల్లిదే బాధ్యత. పిల్లలు ఇద్దరిలో కూడా ఎవరు పాడవునా సరే తల్లినే అంటారు ఫస్ట్, తండ్రిని అనరండి గబుక్కుని. ఎవరైనా సరే తల్లినే అంటారు. వాళ్ళు ప్రవర్తన బాగోకపోయినా ఏమైనా సరే తల్లినే అంటారు కదా, ఎలా పెంచారు అనేసి గబుక్కుని తండ్రిని అనరండి అంతలా. అందుకని అందరూ కూడా సహకరించాలి. parents meeting మాత్రం అందరూ కంపల్సరీ ఎప్పుడూ రావాలండి. పిల్లలు ఎలా ఉంటున్నారు అని తెలుసుకోవడానికన్నా మీరు తప్పకుండా రావాలి. చదువు ఎలా ఉంటుందో అన్నీ తెలుసుకోవాలండి.
గవర్నమెంట్ ఎన్నో అంశాలు తీసుకుంటోంది స్టూడెంట్ ఇంప్రూవ్మెంట్ గురించి. అదే అంశంలో గవర్నమెంట్ మమ్మల్ని కౌన్సిలర్స్, సైకాలజిస్ట్ని కౌన్సిలర్స్ కింద నియమించారండి. మానసిక ఆరోగ్యం పెంపొందించడానికి, పిల్లల మానసిక అవసరాలు, అలాగే కెరియర్ గైడెన్స్కి మమ్మల్ని నియమించారు. ఓకే, అదే అంశం మీద నేను 3 రోజులు బట్టి ఈ స్కూల్కి వస్తున్నాను, విజిట్ చేస్తున్నాను, పిల్లల్ని అంచనా వేస్తున్నాను, ఆలోచనలు ఎలా ఉన్నాయి, బిహేవియర్ ఎలా ఉంది అని. ఈ విషయమై మీతో అందరినీ ఇంటరాక్ట్ అవ్వడానికి కలిసినందుకు చాలా ఆనందంగా ఉంది. ఈ అంశం మీద నేను ఒక 3 అంశాలు, 3 విషయాలు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఈ 3 విషయాలు పిల్లల మానసిక ఆరోగ్యానికి, వాళ్ళ భవిష్యత్తుకి ఎంతో ఉపయోగపడతాయండి. ఫస్ట్ వన్, మనం అందరం కష్టపడేది పిల్లల గురించే. ఓకే, కానీ వాళ్ళు వృత్తిరీత్యా పిల్లలతో మాట్లాడలేకపోతున్నారు, టైం స్పెండ్ చేయలేకపోతున్నారు, క్వాలిటీ టైం స్పెండ్ చేయలేకపోతున్నారండి. దానివల్ల ఏంటి, వాళ్ళల్లో ఉన్న ఎమోషన్స్, పిల్లల్లో ఉన్న ఫీలింగ్స్, ఎమోషన్స్ వాళ్ళలోనే ఉండిపోతున్నాయి. వాళ్ళకి ఒకటే వే ఏంటి, ఫోన్ చూడడం. సో మన పిల్లల్ని మనమే జాగ్రత్తగా చూసుకోగలం. సో మీరందరూ బిజీ, మీరందరూ కష్టపడుతున్నారు, కానీ నా రిక్వెస్ట్ ఏంటంటే, యాజ్ ఏ కౌన్సిలర్ రిక్వెస్ట్ ఏంటంటే, ఒక్క 10 నిమిషాలు మీ పిల్లలతో మాట్లాడండి. అలాగే రెండో అంశం, ఆ రోజు స్కూల్లో ఏం జరిగింది నాన్న, ఏం నేర్చుకున్నావు అని మీరు అడగండి. అలాగే మీ జీవితంలో ఆ రోజు ఏం జరిగింది, ఎలా కష్టపడ్డారు, ఎందుకోసం కష్టపడుతున్నారు.
చేత్తో పట్టుకోని పర్వాలేదు లేకపోతే.
చేతి పట్టుకోండి.
నేను మా అమ్మాయిని థర్డ్ క్లాస్ జాయిన్ చేశాను ఈ స్కూల్లో. హోంవర్క్స్ కానీ చెప్పడం కానీ చాలా బాగా చెప్తున్నారు. నేను ఏమైనా డౌట్ వచ్చి టీచర్కి ఫోన్ చేసినా చాలా బాగా రెస్పాండ్ అవుతున్నారు. I'm very happy with the school and homework, class works కానీ కరెక్షన్ ఎప్పటికప్పుడు చేస్తున్నారు. ఇంకా హ్యాండ్ రైటింగ్ నీట్గా చేపిస్తున్నారు. ఉట్టి అకాడమిక్సే కాకుండా
Co curricular.
extra curricular activities like recitation of poems కానీ ఇంగ్లీష్, తెలుగు అన్నీ చాలా బాగా చెప్తున్నారు. నాకు చాలా బాగా నచ్చింది school. I'm 100% satisfied with the school. Thank you, thanks lot.
అంటే కష్టం పెరిగింది. ఎవరికండి? పిల్లలకి. పొద్దున్న 4:30 5కి నిద్ర లేవాలి. ఎప్పుడు లేస్తున్నారు చెప్పాలి, చెప్పండి, పర్లేదు, ఒక్కొక్కడు చెప్పండి, మొహమాట పడద్దు. ఏమండి? Very good. 7, 7:30 average కడదాం.
ఎప్పుడు పడుకున్నారు?
ఎప్పుడు పడుకుంటున్నా అంటే 10 అవర్స్ పడుకుంటున్నారండి కదా. కానీ తగ్గించాలండి. అంటే నేను చదువుకు సంబంధించిన విషయాలు మాట్లాడతాను, ఇతర విషయాలు చక్కగా పెద్దలు చెప్పారు, అన్నీ తెలుసు మీకు. సిలబస్ పెరిగిందండి, అంటే సిబిఎస్సి సిలబస్ పెట్టారన్నమాట. పాఠాలు పెరిగాయండి, ఎక్కువసేపు చదవాలి, ప్రాక్టీస్ బాగా చేయాలండి. చేస్తున్నారా? ఇక్కడి నుంచి మీరు ఏం చేయాలంటే వారానికి ఒకసారి వచ్చి హెడ్ మాస్టర్ గారితో ఇంటరాక్ట్ అవ్వాలి. ఇప్పుడు నేను ఇంగ్లీష్ చెప్తానండి. నా పేరు సూర్యదేవ్, ఇంగ్లీషు హెడ్ మాస్టర్ తర్వాత సీనియర్ అసిస్టెంట్ నేను. మనకి ఎక్సలెంట్ ఉపాధ్యాయులు ఉన్నారండి, అద్భుతం అన్నమాట.
Seventh class, eighth class. ఏమిటి ఇంత విశాలమైన భారతదేశం మీ సొంతమా? ఎలా అయిందిరా మీ సొంతము?
Today I'm tell Rani Rudramadevi speech. నా పేరు రాణి రుద్రమదేవి. గణపతి దేవ మహారాజుల రెండో సంతానాన్ని. ఆడపిల్లలు పరిపాలనకు దూరమని మమ్మల్ని అబ్బాయిలా పెంచారు.
1262 సంవత్సరంలో తొలి పాండ్య చక్రవర్తినయ్యాను.
నడిపిస్తూ ప్రతిభలు తారలు గెలిపిస్తూ. ఏంటి మమ్మీ, ఇప్పుడే కదా ఇంటి దగ్గర నీట్గా రెడీ చేసావు, స్కూల్కి వెళ్ళే ముందు మళ్ళీ హెయిర్ అంతా పిచ్చి పిచ్చిగా చేస్తావు నువ్వు. అది చాలా ప్రేమున్నోళ్ళు ఇంకే.
నా బాల్యం కాశీలో గడిచింది. చిన్నప్పటి నుండి నాకు యుద్ధ విద్యలు నేర్పించారు. మగపిల్లలతో సమానంగా గుర్రపు స్వారీ మరియు కత్తి స్వాము నేర్పించారు. బ్రిటిష్ వారు మా రాజ్యంపై మా రాజ్యాన్ని
నేను సావిత్రిబాయి పూలేని. నేను సావిత్రిబాయి పూలేని. బాలికల విద్య కోసం నేను చాలా కృషి చేశాను. బాల్య వివాహాల కోసం నేను బాల్య వివాహాలు జరగకుండా ఉండడానికి నేను చాలా పోరాటాలు చేశాను. Thank you.
Class. నేను రాణి రుద్రమ్మదేవిని. మా తండ్రి తరువాత కాకతీయ సామ్రాజ్యాన్ని పరిపాలించాను. కానీ దేవగిరి రాజులు దానికి అంగీకరించలేదు. వారు నా మీద దాడి చేశారు. నేను వారిని చాకచిక్యంగా ఓడించి ప్రజలను ఆనందింపచేశాను. Thank you.
అమ్మ దండం పెట్టుకో. ఓకే.
<laughs>